ఇప్పుడు ఆలోచనలు కంప్లీట్గా జీరో అయిపోయినాయి. దేని గురించి టెన్షన్ లేదు. ఎలా జరిగేది అలా జరుగుతుంది. దేని గురించి ఇంతకుముందు ఏంటంటే ఎక్కువ ఆతృత ఎక్కువ అయిపోయేది.
ఉమ్.
ఏదైనా వస్తుందా అంటే ఆ వస్తుందా ఎప్పుడు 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 అది ఇప్పుడు అసలు అసలు అలాంటి ఆలోచనే లేదు.
ఆ.
కంప్లీట్గా జీరో అయిపోయింది. ప్రశాంతత మాత్రం నడుస్తుంది. ఎప్పుడు మా ఇంట్లో ప్రశాంతంగా నిశ్చలంగా ఉండడం, ఆ బాడీ కూడా అంతా ఇంతకుముందు ఎక్కడో అలజడి ఉండేది, బాడీలో ఎక్కువ సిక్నెస్ ఎక్కువ ఉండేది.
ఉమ్.
ఏ పని చేయాలన్నా కూడా బాడీ కోఆపరేట్, ఇంకో ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని.
ఉమ్.
ఇప్పుడు అసలు ఒక్క ట్యాబ్లెట్ లేదు.
అస్సలే సార్ ఇప్పుడు టాబ్లెట్ లేదు.
నాకు ఫిట్స్ ఉంది.
ఒక్కటి.
అవునా?
ఇప్పుడు అసలు లేదు, అసలు ఏం లేదు, చాలా హెల్దీ అసలు.
అది పోతుంది. నేను మీకు ఒక విషయం చెప్తాను. నేను త్వరలో టాక్ చేద్దాం అనుకున్నా మా ఫన్ పటాక రామ్ తోటి.
ఆ.
అదేంటంటే ఒక మనిషి నూట ఇరవై ఏండ్లు లేదా నూట యాభై ఏండ్లు బతకాలంటే
నేను విష్ కూడా రాసుకున్నాను వన్ ట్వంటీ ఇయర్స్ బతక.
నేను నేనైతే ఉంటున్నాను, ఎందుకంటే నేను బాగున్నా కదా.
వీళ్ళు నవ్వుతాడు అంతే.
ఇంకోటి నేను ఉంటే కదా ఏమన్నా మార్చేది. నేను ముందు పీకితే నేను ఎట్లా?
మీరు ఉండాలి, చాలా మందిని నడిపించారు.
నేను ఉంటాను, నాకు మస్తు పని ఉంది. నేను
ఇట్లాంటి ఫ్యామిలీస్ని ఎన్నో మీరు నడిపించారు. ఆ హ్యాపీనెస్, ఆ పీస్ అనేది ఇప్పుడు అందరూ ఎవరికి ఎవరిలో లేదు,
అసలు అందరు అనుకుంటున్నారు డిస్టర్బెన్స్లో నుంచి పీస్ వస్తుందని, రాదు.
వాళ్ళలోనే ఉంటుంది అది, బయట వెతకాలి.
నువ్వు ఫస్ట్ ప్రశాంతంగా ఉండి ఏదన్నా సర్ది సర్ది చేసే ప్రయత్నం చేయి, సవరించే ప్రయత్నం చేయి. అట్లీస్ట్ అది సవరణ జరగకపోయినా నువ్వు ప్రశాంతంగా ఉంటావు కదా ఫస్ట్. ఇది ఫండమెంటల్ టు ఎవ్రీథింగ్. ఉదాహరణకి మనం ఒక స్క్రూ డ్రైవర్తో నట్టిప్పుతున్నాం అనుకో, స్క్రూ డ్రైవర్ చెడిపోవడానికి వీల్లేదు. ఇది ఎప్పటికి ఇట్లే ఉంటే అప్పుడు అదే ఈ రోజు కాకపోతే రేపనే తీయొచ్చు. కానీ ఇట్లా పెట్టగానే ఇది వంగిపోయింది అనుకో, అయిపోయింది. స్క్రూ డ్రైవర్ కూడా డిస్ దానికి కూడా డిస్టర్బ్ అయిపోయింది. సో అది ఎక్కువ సంవత్సరాలు బతకాలంటే ఏమిటంటే యూనివర్సల్గా ఒక చిన్న రీసెర్చ్ ఏంటంటే ఫుడ్ వల్ల నువ్వు ఎక్కువ ఏళ్ళు బతకవు, అది కారణం కాదు. యోగా ఎక్సర్సైజ్ వల్ల ఎక్కువ ఏళ్ళు బతకవు, అది కారణం కాదు. సక్సెస్ఫుల్ డబ్బు వల్ల ఎక్కువ కాలం బతకవు, అది కారణం కాదు. ఏది కారణం అంటే స్ట్రెస్ లేకుండా జీవించగలిగితే, అంటే టు the core అర్థం కావాలి.
ప్రశాంతంగా.
ఇప్పుడు ఎవరైతే యోగులు వందేళ్ళు బతుకుతున్నారో అసలు వాడికి వందేళ్ళు బతికిన అన్న ధారణ కూడా లేదు, అందుకే బతికారు. <laughs>
నెక్స్ట్ ఇంకోటి, వాళ్ళు ఎక్కడో వెళ్ళి లైఫ్ని అంతా చూడకుండా వాళ్ళు బతికారు. కానీ మీ టాక్స్ వింటూ లైఫ్ని ఫ్యామిలీతో గడుపుతూ గడుపుతూ చాలా అవును, అది సాధ్యమవుతుంది.
గడుపుతూ వెరీ బ్రూటల్లీ ప్రాక్టికల్ ఇది.
నేను చూస్తున్నాను కదా,
జస్ట్ అటు అక్కడ పోతే మా అమ్మ ఉంది, నా భార్య ఉంది, నా బిడ్డ ఉంది.
అది రియల్. అది చాలా హ్యాపీగా లీడ్ చేయొచ్చు.
యా చేయొచ్చు.
ఇప్పుడు నేను చేస్తున్నాను చాలా హ్యాపీగా.
యా
మీ టాక్స్ విని మాత్రం నా లైఫ్లో అసలు అద్భుతాలే, ఒక్కటి కాదు అద్భుతాలు.
you are you became peaceful.
ప్రొఫెషనల్గా కూడా చాలా చేంజ్ అనేది వచ్చింది నా లోపల.
ఏ వస్తుంది అది, చాలా ప్రొడక్టివిటీ క్రియేట్ చేస్తుంది.
అదే కోర్లో చేంజ్ జరుగుతూ ఉంది, జరుగుతుంది.
నీవు ఎక్కువ అలజడి క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి చెప్పాలంటే సరైన మాట సందర్భంలో చెప్తే తగులుతుంది అది. చాలామంది అనుకుంటారు ఏదో ఎంత చెప్పినా ఏంటంటే నీకు చెప్పడం వస్తలేదని తెలుసుకోడు వాడు.
ఆటోమేటిక్ ఏం చెప్పకుండా కూడా అయిపోతున్నాయి పనులు.
అయితే సాధనమున పనులు సమకూరు ధరలోన. అట్లాగే వ్యక్తిగతంగా మనం రిఫైన్ అవుతున్న కొద్దీ మన చుట్టూ ఒక శక్తి క్షేత్రం ఏర్పడుతుంది, అందులో ఏ సందేహం లేదు.
ఏర్పడుతుంది, అది తెలుస్తుంది క్లియర్గా. ఆ ఆరా అనేది ఎనర్జీ ఫీల్ అవుతున్నాను నేను. ఇంట్లో కూడా ఎనర్జీ ఫీల్ అవుతున్నాను.
ఎక్సలెంట్.
నెక్స్ట్ ఇలాగా అందరూ అన్ని ఫ్యామిలీస్ మీ టాక్స్ విని హ్యాపీగా ఉండాలి, ఆ పీస్ ఎంజాయ్ చేయాలి అనేది నా ఒపీనియన్.
అవును అవును. నువ్వు సమాజాన్ని తర్వాత మారొద్దు, నువ్వు మారు.
చిన్న చిన్న దాని గురించి
నువ్వు ఫస్ట్ ప్రశాంతంగా ఉండు. ఏదైతే ఎదుటి వ్యక్తిలో ఉండాలని కాంక్షిస్తున్నావో అది నీలో లేకపోతే ఎట్లా?
మనం ఎక్స్పీరియన్స్ చేయాలి ఫస్ట్.
నువ్వు చదువుకో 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 అట్లా కాకుండా పేరెంట్స్ రోజు సాయంత్రం అవగానే టీవీ కట్టేసి ఆరు నుంచి పది వరకు దుప్పటేసుకొని రకరకాల పుస్తకాలు పెట్టుకొని భార్య భర్త చదువుకుంటుంటే పిల్లలు వచ్చి పక్కన కూర్చోపోతే చూడు, ఏం చదువుతున్నావు మమ్మీ, అది చదువుకో, కాసేపు తర్వాత మాట్లాడుకుందాం, నైట్ ఒక మంచి పుస్తకం చెప్తా, కథ చెప్తా, ఖచ్చితంగా వింటారు. వీళ్ళేమో బరాబర్ టీవీలు చూస్తారు, షార్ట్స్ చూస్తారు, ఏ చదువుకోపో హోంవర్క్ అయిపోయింది. ఎంత దారుణమైన సో
కానీ కంప్లీట్ ఫ్యామిలీ అందరికీ కంటెంట్ మీ దగ్గర ఉంటుంది.
ఇప్పుడు నేను ఆచరిస్తున్నా కదా, ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది హండ్రెడ్ పర్సెంట్ నేను ఆచరించకుండా నేను చెప్పనే చెప్పను.
అదే అదే చెప్పే తల్లిదండ్రులు.
అన్ని పనులు సమానం అంటే నాకు సమానం, నేను చేస్తున్నా. నేను అసలు బాత్రూమ్ కడుగుతూ వీడియో చేద్దామంటే వద్దంటారు నన్ను. మరి టూ మచ్ టూ మచ్ కాదు, ఎందుకు కడగొద్దు, అది ఎందుకు కంటెంట్ కాదు? ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక కలెక్టర్గా రిటైర్ అయిన కలిసాడు ఒక ఆయన, పెద్ద ఆయన.
చూసాను అవి.
ఆయన నాతో ఏం చెప్పాడంటే, నీ మాటలు విన్న తర్వాత నేను వెళ్ళి బాత్రూమ్ కడిగానే అన్నాడు. అసలు ఆ మాట చెప్పడానికి ఆయన వచ్చాడు చూడు, ఆశ్చర్యం. ఎన్ని చెప్పొచ్చు, నా ఉద్యోగ ధర్మంలో ఇది అట్ట చేసిన ఇట్లా చేసిన, అది కాదు. మొట్టమొదటిసారి ఒక విషయం తెలిసింది, ఇంతకాలం మనం రకరకాల శ్రద్ధలతో పనిచేసినాం, భేదభావాలతో మనిషిని చూసినాం, అదే అశాంతి అని తెలుసుకోలేకపోతున్నాడు మనిషి. నేను చిన్న ప్రయోగం చేసిన ఎప్పుడో, దాని రిజల్ట్ నేను జస్ట్ వాక్కుగా చెప్తున్నా, కానీ ఏమి ఆశించకుండా, అంటే పూర్తి నిస్వార్థ కర్మ ఇది.
కానీ అది గ్రేట్ అసలు చెప్పండి.
ఇప్పుడు ఎవరన్నా విన్నా నాకు ఓకే, వినకపోయినా ఓకే, ఇది బాగాలేదన్నా ఓకే, కానీ నాకు తెలుస్తుంది అది, it has some beauty in it, అందులో ఏ సందేహం లేదు. మీరేదో చెప్తున్నారు ఇంతకుముందు.
అదే నా కోసమే చాలా కోపం.
అదే
అయితే అది మొత్తం కొంత కంట్రోల్ అయింది.
అంత గొప్ప
కంట్రోల్.
అసలు ఇతరులకు ఉంటుంది ఆ హ్యాపీనెస్, ఆ హ్యాపీనెస్ ఆయన చెప్తే వినాలని నాకు
మామూలు అది చెప్పండి ఒకసారి.
అది ఇందా నుంచి ఎదురు చూస్తాను సార్. అసలు ఒక మాట వస్తుంది చాలా.
అంటే మామూలు విషయం కాదు కదా, ఎప్పుడు చాడీలే చెప్పుకుంటారు, అప్రిషియేట్ చేసుకోవడం
అసలు మీరు మాట్లాడేది నాకు తెలిసి తొంభై తొమ్మిది జంటల్లో, ఛీ, వంద జంటల్లో తొంభై తొమ్మిది జంటల హస్బెండ్ హృదయాన్ని ఆయన.
మార్పు వస్తుంది, టచ్ అవుతుంది, టచ్ అవుతుంది.
సో అంత బలమైన మాటలు రావాలి మీ నుంచి కోరుకుంటున్నాను.
అది ఏం ఏం గమనించారో చెప్పండి అంతే, మీరు కానీ లేకపోతే ఆమెలో కానీ, whatever it may be.
అంటే మార్పు అనేది చాలా చేంజెస్ నేను చూశాను.
ఓకే,
అంటే కోపం పరంగా కానీ, చూసుకోవడంలో కానీ, కేరింగ్ కానీ.
అదే మోర్ స్టెబిలిటీ అనేది ఉంది అని ఆమె చెప్తుంది, తెలుస్తుంది కదా. అసలు ఎంత గొప్ప విషయం, ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు అంటే అవసరం లేదు యాక్చువల్గా.
అసలు ఏం లేదు అసలు. అసలు ఎన్ని టాబ్లెట్స్ వేసుకునేదాన్ని, టాబ్లెట్స్కి అయిపోయింది చాలా ఖర్చు బయట.
రీసెంట్గా పేరు చెప్పకూడదు కానీ ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు, రీసాజీ నిద్ర పట్టట్లేదు రీసాజీ అంటే, నేనన్నా
ఏం లేదు.
నేను వస్తున్నాను, కాల్ చేస్తున్నాను.
ఈరోజు అంటే రోజు పట్టదంటే రోజు పట్టదు.
హ్మ్.
హలో, నేను ఇక్కడ పనిలో ఉన్నాను అనేసి నేను కాల్ చేస్తాను, ఇప్పుడే కాల్ చేస్తాను.
రాత్రి ఎనిమిది తొమ్మిది నుంచి బెడ్ ఎక్కి ఎంత ట్రై చేస్తానో పొద్దున ఆరైనా కూడా ఆ మధ్యన ఎక్కడో గంట గంటన్నర అట్లా.
పది నిమిషాలు కాల్ చేస్తాను, పది నిమిషాలు మీటింగ్లో ఉన్నాను.
ఈరోజు వీలైతే రండి
హ్మ్.
అంటే సరే. వచ్చిన తర్వాత ఆయన రాగానే చెప్పాను, ఈరోజు మనం నిద్రపోకూడదు, అదే మన టాస్క్.
అది.
మరి ఏం చేద్దాం అంటే మాట్లాడుకుందాం సరదాగా, ఒక సినిమా చూద్దాం.
హ్మ్.
మీరు నిద్రపోవాలన్న ఆలోచన వదిలేయండి.
హ్మ్.
నిద్ర వస్తే వస్తుంది, మీకేం సంబంధం దాంతో, వచ్చినప్పుడు లొంగిపోదురు.
హ్మ్.
కానీ ఆ తర్వాత నాతో చదువుతూ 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 అట్లా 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 నా నిద్రపోయినాను. పొద్దున ఎప్పుడో పదకొండు పన్నెండుకి లేచాడు. అరే ఎంత ఆశ్చర్యం అంటే నేను చెప్పిన మొట్టమొదటిసారి మీరు ప్రయత్నాన్ని వదిలేశారంత ఏం లేదు.
హ్మ్.
మీరు నిద్రపోవద్దు, మీరు ప్లీజ్. నిద్ర రావట్లేదని చింతించడం ఏంది బాబు, నిద్ర పోనే పోవద్దు మీరు. నిద్ర వస్తుంది, అప్పుడు లొంగిపోండి చాలు. మీరు నిద్రపోతున్నారంటే ఎంత ఎంత అహంకారపు మాట అది. అంటే మీరు నిద్రను కూడా లొంగ తీసుకోగలరు, మీరు వల్ల కాదు అది. పెద్ద పెద్దలను లొంగబెట్టి నిద్ర రాత్రి లోపల తొక్కుతుంది.
<chuckles> ముందు
అందుకని మీరు గౌరవంగా, అందుకే నిద్రాదేవత అని చెప్పారు దాన్ని. అమ్మ వస్తుంది, దగ్గరకు వచ్చిన తర్వాత ఇట్లా అంటది, ఒక పది నిమిషాలు అంటే వెయిట్ చేస్తుంది.
<giggles>
అయినా నువ్వు పని చేస్తుంటే మెల్లగా తోసేస్తుంది, చాలు బెట్టా పడుకో ఈరోజుకి, నువ్వే వాడు రా మధ్యన గూట్లేగాను నిద్రపోవడానికి.
ఇంతకుముందు ఏడు, ఎనిమిదికి లేస్తే కూడా ఆహ్, స్ట్రెస్ ఎక్కువ కనిపించేది. పని చేయాలి, స్కూల్‌కి పంపి ఇదే ఉండేది. ఇప్పుడు ఒంటిగంట, రెండు గంటలకే లేసిపోతాను. అసలు నిద్రే పోను. <laughs> ఈయనంటాడు, "పడుకోవే బాబు రెండయింది టైం." రెండు గంటలకి, మూడు గంటలకి ఎళ్లి బయట ముగ్గేస్తున్నా.
అంతే. అసలు అసలు అంతులేని సమయం ఉంటుంది.
నిద్ర అంటే ఏదో చాలా. ఎవరికి తెలియక.
ఇప్పుడు నేను ఇట్లా వంట చేసి సెకండ్ కూడా గ్యాప్ ఉండకుండా నేను వచ్చి మళ్ళీ పుస్తకాల సంతకాలు పెట్టి మళ్ళీ సెకండ్ గ్యాప్ లేకుండా ఒక హాఫ్ అన్ అవర్ డిబేట్ చేసి యోగా నేను అందరూ అసలు ఎందుకు చేస్తున్నట్టు అసలు నేను స్ట్రెస్ లేదురా బాబు నాకు, నేను ఏదో ప్రూవ్ చేయాలని చేయట్లేదు.
అలుపు రాదు. రాదు.
చేస్తూ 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 అందులో ఒక పరిణితిని చూస్తున్నా. నాకు చాలా విషయాలు తెలియదు, ఎవరిని అడిగితే నాకు తెలియదు ఆ విషయం, తెలుసుకుంటుంది ఇప్పుడిప్పుడే.
అసలు అమ్మాయికి ముగ్గేయడం కూడా రాదు మామూలుగా.
అసలు ముగ్గే రాదు.
ఇప్పుడు అపార్ట్మెంట్ల కల్లా టాప్.
<laughs> అమ్మాయి ఆ ముగ్గులు ఎట్లేస్తుందో నాకే తెలియట్లేదు.
అదే అంతే, రియల్ చేంజ్ ఇది.
ఆటలేస్తున్నాను.
యా, ఎందుకంటే చాలామంది ప్రపంచాన్ని మారుద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళు ఎంత మారారో చెప్పరు.
అది రియల్ కేవలం అది హ్మ్.
నేను అది చేశాను, వాడికి సంకలు కట్లు ఇచ్చాను,
ఒక ఫోటో చూపి సార్.
కానీ అది మీ మాటలు మీ మాటల్లో అయితే the miracles చేసింది.
ఏదో ఫోటో అంటే చూపి.
అది ఎవరైనా కరెక్ట్‌గా, ప్రాపర్‌గా, శ్రద్ధగా ఒక్క మాట చెవిన పడిందంటే ఇంకెవ్వరు మిమ్మల్ని అసలు వదలనే వదలరు. అంటే వాళ్ళ లైఫు
ఆత్మ
ఇంటర్నెట్ రాదు, ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకో,
ఓకే.
నేను కనెక్ట్ చేసిస్తుంది.
చిన్న ఐడియా ఇస్తాను నీకు.
హ్మ్.
మనం ఒక రిజిస్ట్రేషన్ లేని ప్రపంచానికి చెప్పుకోవడానికి కాకుండా ఒక చిన్న గ్రూప్ ఒకటి ఓన్లీ పెయింటింగ్స్ కోసం. నేను ప్రతిరోజు ఉదయం పూట పెయింటింగ్స్ చేస్తున్నా, కొందరు మిత్రులను పరిచయం చేస్తా.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు అప్పుడు వద్దు, ఊరికి మన ఇట్లా సుత్తేసుకుంటూ ఒకటే తరహా పెయింటింగ్స్తో పాటుగా వేరే వేరే ఎవరికి నచ్చింది వాళ్ళు, మనం వాటిని ఎగ్జిబిషన్స్ అట్లా చేద్దాం, ఊరికే నాన్ సీరియస్.
ఓకే. హ్మ్. హ్మ్. అసలు ఈ కళ అనేది ఈ మాటల ద్వారా వినడం ద్వారా మైండ్‌లో చేంజ్ అయ్యి ఆహ్, అంటే ఆహ్, అలాంటిదొకటుంది వెయ్య లోపల నుంచి మనల్ని నడిపించే విధానం ఇంకొకటుంటుంది.
అర్థమైంది?
హ్మ్. చాలా స్పష్టత అవును.
స్పష్టతనే. రెండోది పరచింతన పోవడము, ఎదురు చూడడం పోవడము, అనవసరంగా విషయాలను ఆలోచించడం, ఇదంతా పోతే అప్పుడు ఏం మిగిలింది?
హ్మ్.
ఒక శక్తి స్వరూపం మిగిలింది ఇక్కడ.
హ్మ్.
It's pure energy body ఉంది.
మళ్ళీ వన్ అండ్ టూ ఇయర్స్ నుంచి యాక్చువల్లీ ట్రేడర్స్ ఆయన కూడా ట్రేడింగ్ చేస్తాను. నేను కూడా ట్రేడింగ్ చేస్తాను. ఆహ్, చాలా లాస్ అనేది చాలా జరిగింది. కానీ ఇప్పుడు ఒక స్టెబిలిటీగా స్టెప్ బై స్టెప్ అనేది ట్రేడింగ్‌లో కూడా సక్సెస్ అనేది ప్రొఫెషనల్.
సో ఏదేమైనా బాగుందంటావు లైఫ్ ఓవరాల్.
చాలా హ్యాపీగా ఉంది. ఎంత సైలెంట్‌గున్నా లోపల సంతోషం అనేది పొంగుతూనే ఉంది. పొంగుతూనే ఉంది. అది ఎట్లా వస్తుందో కూడా తెలియట్లేదు.
ఎంతకాలం అయింది ఇట్లా
హ్మ్. సిక్స్ మంత్స్ నుంచి.
అంటే నిలబడ్డది చేంజ్?
వన్ ఇయర్ నుంచి ఉన్నాను. సిక్స్ మంత్స్ నుంచి అయితే ఇంకా స్టే అసలు దేనికి చలనం లేదు. అంటే రియాక్ట్ రియాక్ట్ అవ్వడం లేదు.
అదే పరిశాన్ పాపయ్య అంటారు కదా, ఉత్తుత్తగానే పరిశాన్ అయ్యి ఆ కింద పడి మీద పడి ఊగిపోయి.
అస్సలు లేనే లేదది. అస్సలు లేదు. ఆయనకే తెలుసు ఎంత వేధించేదాన్నో ఆయన్ని. భయంకరంగా వేధించేదాన్ని.
ఆ సారు చెప్పట్లేదు సార్ నాకు. అది అది వినాలని బాగా అనిపిస్తుంది.
నిజంగా ఆయన టూ మచ్ ఆయన నిజంగా గ్రేటే. మాది లవ్ మ్యారేజ్. హ్మ్. చాలా నన్ను ఏగి, ఏగి, ఏగి ఇప్పుడు ఆయన సుఖపడుతున్నాడు.
<laughs>
ఇప్పుడు సుఖపడుతున్నాడు నిజంగా అడగండి. నేను ఉండను చెప్తాడు. ఆయనే చెప్తాడు. నిజంగా హ్యా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు.
ఓ రెండు మాటలు చెప్పండి, తప్పేం లేదు. ఆ తర్వాత మా ముగిద్దాం.
అసలు అసలు
<laughs> మాటల మీద మౌనం ఆవహించింది సార్.
మాట్లాడమే నాకు కానీ ఫీల్డ్ మాత్రం మరిగిన ఫీల్డే, ఫీల్డ్ మరిగిన ఫీల్డే, సేల్సే.
ఆయనే.
కానీ అది ఆ సిచ్యువేషన్ బట్టి వస్తుంది అంతే.
అచ్చా, ఏదేమైనా బాగుంది, బాగుంది లైఫ్ అనేది చిన్న చేంజ్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కదా, ఎంత బాగుంది చక్కటి మాట. నిన్న ఒక చిన్న పాప ఫోన్ చేసింది నాకు, చిన్న బాబు. అది అయిపోయి ఉంటే వినిపించేది అసలు, మీరు ఆశ్చర్యపోతారు అసలు వింటే.
హ్మ్. వీడికి మీరంటే చాలా ఇష్టం.
అవునా?
హ్మ్. చాలా ఇష్టం.
ఆ పాప
మిమ్మల్ని చూసి ఇంట్లో ఆర్ట్ చేస్తున్నాడు.
<laughs>
అవునా? నైస్.
చాలా ఇష్టం మీరంటే.
ఇప్పుడు అమ్మలో ఏమన్నా మార్పు వచ్చింది, నువ్వేం చూసినావు చెప్పురా, ఊరికే నీకు తోటి చెప్పు.
హ్మ్. చెప్పు.
ముగ్గులు బాగా వేస్తుంది.
హ్మ్. ఇంకా చెప్పు. నీకేది గుర్తొస్తే అది చెప్పు.
గుర్తు రాకపోతే చెప్పక, లైట్ తీసుకో, ఏం కాదు.
అట్లాంటివి గుర్తొస్తాయి.
ఏమో అంటే మనం ఫోర్స్ చేయొద్దు ఏది, it's okay. ఉన్నదేదో ఉంది, చెప్పినా చెప్పకపోయినా అదైతే క్లియర్.
వాడికి శాంతం అనేది ఉంది, లోపల ప్రశాంతత ఉంది.
అది అవును. నా బాబు, చిన్న బాబు ఫోన్ చేసి వాళ్ళ మదర్ నాకు మా వాడు నీతో మాట్లాడాలని గొడవ పడుతున్నాడు అంటే, ఎవరు అంటే ఏం ఏం చేస్తున్నాడు ఉద్యోగం అంటే, కాదండి రెండో తరగతికి చదువుతున్నాడు వాడు. పొద్దున్నుంచి రాత్రి ఒక్కసారి I want to talk to Mister Risa అని చెప్పాడు. అమెరికాలో ఉంటారు. ఫోన్ చేస్తే, రీసా నేను మాట్లాడుతున్నాను, ఒక ఐదు నిమిషాలు టైం తీసుకుంటా పర్వాలేదా అంటే, పర్వాలేదు, I'm first of all very thank you. దేనికి అంటే, చాలా మారింది మా మదర్ నీ వల్ల, ఇప్పుడు నన్ను బాగా చూసుకుంటుంది చెప్తున్నాడు అసలు. నేను బాగానే ఉన్నాను కాబట్టి నాకు తెలుసు మారుతుందని వాడు చెప్తున్నాడు అట్లా. ఆ మాటలు వాళ్ళ అమ్మ వింటూ ఎంజాయ్ చేస్తుంది. ఇంతకంటే ఒక ఒక మంచి స్థితి ఉండదు కదా.
అవును.
మామూలు అయితే చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఏంట్రా మాటలు నా గురించి అట్లా చెప్తా, అట్లా లేదు. నిజంగా చేంజ్ వచ్చింది, నిజంగా ఒక యాక్సెప్టెన్స్ వచ్చింది. ఎందుకంటే నువ్వు హడావిడి పడ్డంత మాత్రం ఎవరు మారరు.
ఆడరు.
ఒక్కటైతే నేను తెలుసుకున్నా, నువ్వు ఒక వ్యక్తిని మారాలని ఒత్తిడి చేస్తే చిన్నపిల్లలైతే నిర్ణయించుకుంటారు, పెద్దగా అయిన తర్వాత ఈమెతో ఉండొద్దని, దానికి ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నారు, దూరం పోతారు. పెద్దవాళ్ళేమో ఏదో కారణం చేత విడిపోతారు, బ్రేకప్ అంటాం కదా, నీకు నాకు టాటా బై. అట్లా కాకుండా మనం ఒక వ్యక్తి చెయ్యి వదిలిపెట్టకూడదు. అంటే స్నేహాన్ని వదిలిపెట్టకుండా ఎదుటి వ్యక్తిని మెల్లగా టేమ్ చేయొచ్చు, మార్చొచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చూడరా అర్థం చేసుకో, కొంచెం హంబుల్ హ్యూమిలిటీ ఉంటే చాలా మార్పు వస్తుంది.
చాలా
మన ఈ అగ్రెసివ్ బిహేవియర్ తోటి నేను చెప్పిన నువ్వు ఖచ్చితంగా వినాలే, వినరు పిల్లలందరూ. ప్రతి దెబ్బ పిల్లవాడు గుర్తుపెట్టుకుంటాడు. చాలామంది అనుకుంటారు హఠాత్తుగా మా పిల్లలు నా నుంచి విడిపోయారు. ఎందుకు విడిపోయారంటే మీరే కారణం. ఆ బయోమెమరీ ఉంటుంది, గుర్తొస్తుంది. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పిల్లలతో అట్లీస్ట్ పిల్లలు సక్సెస్ అవుతారో ఫెయిల్ అవుతారో అవన్నీ పక్కన పెడితే పిల్లలకి పేరెంట్స్కి మధ్యన ఫ్రెండ్షిప్ పోకుండా చూసుకోవాలి. చాలామంది చక్కగా పెంచుతారు, వాళ్ళు మంచి ఉద్యోగాలు వస్తాయి, కానీ పేరెంట్స్కి వాళ్ళకి ఏ సంబంధం ఉండదు, పేరెంట్స్ ఎక్కడో ఉంటారు. ఇదే ఇక్కడ ఫ్యామిలీ వ్యవస్థ. అంటే నువ్వు జస్ట్ వాళ్ళని ఉద్యోగాలు సంపాదించడానికి నువ్వు కేర్ టేకర్గా బతికావు ఏమన్నా, ఇంకా పేరెంట్ ఎక్కడ అట్లాంటప్పుడు ఎవరన్నా పెంచుతారా మాత్రం. ఒక స్కూల్కి అప్పగిస్తే వాళ్ళే ఫీజులు కట్టేస్తే ఓ యాభై ఏళ్ళకి వాళ్ళే చూసుకుంటారు. అది కాదు కదా పాయింట్. హ్యూమన్ లెవెల్లో అర్థం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవి చిన్న చిన్నవే సవరించుకుంటే చిన్న చిన్నవి
చిన్న చిన్నవి, చిన్న చిన్న పాయింట్లు మనం అనుకున్నామంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
అఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంట్
నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నా. నా చుట్టూ వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలనే కోరుకుంటున్నాను.
అది మొదటి మెట్టబ్బా. ఇప్పుడు డిస్టర్బెన్స్లో ఉన్నవాడు సమాజాన్ని మారుస్తాడు, డిస్టర్బెన్స్లో ఉన్నవాడు పక్కవాడికి ఏం చెప్తాడు?
అది ఇప్పుడు స్టెప్ బై స్టెప్.
ఏ రిఫార్మేషన్ డిస్టర్బెన్స్ నుంచి పుట్టదు. కొన్ని రిజల్ట్స్ డిస్టర్బెన్స్ వల్ల వస్తే అందరూ ఒక స్పష్టత వచ్చి ఎదుటి వ్యక్తి మాట వినకపోతే ఒక అలజడి, ఒక ఉద్యమం చేసి వాళ్ళకి కావాల్సిన రైట్స్ సంపాదించుకుంటారు. కానీ ఆ తర్వాత మళ్ళీ చెడగొట్టుకుంటారు. ఎందుకంటే ఆ అలజడి నుంచి మళ్ళీ అలజడి పుడుతుంది.
అవును.
కొంతకాలం సెటిల్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ వచ్చింది, అంత బాగా, మళ్ళీ తెలంగాణ బాగాలేదు అంటున్నారు కదా.
హ్మ్.
అంటే తెలంగాణ రావడంతో అది అయిపోయింది, డిమాండ్స్ అట్లే ఉన్నాయి. సో సమస్య ఎట్లా ఉంటుంది, అది సరైన వ్యక్తి సరైన పద్ధతిలో చేసినప్పుడే సమ్ చేంజ్ రియల్గా జరుగుతుంది, అందులో ఏ సందేహం లేదు. ఉండే
ప్రతి పనిలో కూడా శ్రద్ధ, శ్రద్ధ ఆటోమేటిక్‌గా అది ఒక టూ టూ ఆహ్, వన్ వీక్ ఎవరైనా కొంచెం మ దాని మీద ఎఫెక్ట్ పెట్టి కొంచెం దృష్టి పెట్టాలి. తర్వాత తర్వాత దాని మీద శ్రద్ధ మీద ఒకలాంటి ప్రేమ పెరుగుతుంది. అంటే చేసే పనిలో ఆహ్, చేసే పనులు ఏ పనైనా ఇప్పుడు వంట పని గాని, ఏ పని చేసినా అస్సలుండదు.
అదే ప్రేమ, that is love యాక్చువల్గా. ఇప్పుడు అసలు శ్రద్ధ లేకుండా ప్రేమ ఉంటుంది అసలు? ఇది ఎక్కడ జోలి అసలు? గౌరవం అన్నా శ్రద్ధ అన్నా ప్రేమన్నా అవన్నీ ఒకటే దాని యొక్క అంశాలు. నాకు నువ్వంటే ప్రేమ కానీ నాకు నువ్వంటే గౌరవం లేదంటే అది ఫౌండేషన్ కదా. ఇప్పుడు గౌరవంగా ఇస్తున్నావు, శ్రద్ధ కూడా ఉంటుంది అందులో.
హ్మ్. ఆటోమేటిక్‌గా అది చ అలా వచ్చేసింది లోపల బాడీలో, మైండ్‌లో అది అయిపోయింది.
మనం ఇప్పుడు ఎవరన్నా గౌరవిస్తున్నామంటే టీ ఎలా ఇస్తాం?
అది ప్రింట్ అయిపోయింది.
శ్రద్ధగా ఇస్తాం. ఇవన్నీ కలిసే ఉన్నాయి, సపరేట్ సపరేట్ ఇట్లుంటాయి. ఏదైనా లైఫ్ని ఒక ప్రాగ్మెటిక్ దృష్టితో అబ్జర్వ్ చేస్తే, విచారణ చేస్తే చాలా విషయాలు మనకు చిన్నప్పటి నుంచి డీప్ రూటెడ్ కండిషన్స్ కావచ్చు, చాలామంది చెప్పిన చెత్త మోసుకొని తిరుగుతున్నాం డస్ట్బిన్ లాగా, అవి కొంత క్లియర్ చేసుకుంటే అట్లీస్ట్ ఉన్న చోట బాగుంటాం.
ప్రశాంతంగా ఉంటాం.
కొంత బాగుంటే మనం సమాజం కోసం కూడా ఏదైనా చేద్దాం.
చేద్దాం.
ఓన్లీ మనమే బాగుండాలని మన ఉద్దేశం కాదు. అసలు ఆ ఉద్దేశం నాకుంటే నేను ఎందుకు టాక్స్ చేస్తాను?
హ్మ్.
నేను ఖచ్చితంగా దాన్ని ఎప్పుడో కమర్షియల్గా మార్చమని తెలియక కాదు, మార్కెటింగ్ టాక్టిక్స్ తెలియక కాదు, అంతర్జాతీయంగా ఉన్న మంచి మంచి పుస్తకాలు చదవలేదని కాదు, ఈ ఒక బిజినెస్ అనేది ఎట్లా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, మనం ఒక కొన్ని సంవత్సరాల్లో ఒక నేషనల్ అండ్ అంతర్జాతీయ స్థాయిలో ఎలా ఎదగొచ్చు తెలియదని కాదు.
కానీ మీ టాక్స్ చాలా బావుంది.
అది చేసేవాళ్ళు చేయని, ఇది చేస్తే అది చెడిపోతుంది. ఇది ఊరికే,
కానీ మీ టాక్స్‌లో చాలా పవర్ ఉందండి. శక్తి చాలా.
ఎందుకంటే దాంట్లో నిస్ నిస్వార్థం ఉంది కాబట్టి శక్తి వచ్చేసింది దానికి.
పెద్ద పెద్ద ఆశ్రమంలో ఉన్నా వాళ్ళు మాట్లాడిన మాటలో జరగని మార్పు ఒక సెకండ్‌లో జరుగుతది. అంటే ఒక మాట వెంటనే వెనక్కి తిరిగి వినాలని అనిపిచ్చి, ఇదేంటి అని కూర్చోబెడతది ఒక చోట ఆ వీడియో.
అవును, ఏమీ లేదు కదా ఆకర్షణ అంటే.
ఆ ఆ మార్పు అనేది ఆ శక్తిలో ఉంది.
ఇప్పుడు ఒక లైటింగ్ లేదు, అట్లీస్ట్ ఒక ఫ్లవర్ వాజ్ కూడా లేదు టు మేక్ the.
మీ మాటలో ఆ శక్తి మీ మాటలో ఉంది. మీ టాక్స్ నిజంగా చాలా మందికి యూజ్ అవుతుంటాయి. ఇలా వచ్చి అందరూ చెప్పలేరేమో మేబీ. చాలా లైఫ్‌లో అయితే అంటే కొంతమంది ఇప్పుడు
చెప్తారు, చాలామంది చెప్తారు. జస్ట్ నన్ను చూసి ఇట్లా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఊరికి జస్ట్ చూద్దామని వచ్చాం అంతే, ఇప్పుడు రాకపోవచ్చు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
<chuckles> నేనైతే మీ దగ్గర కూర్చుని ఆహ్, కొంచెం నన్ను నేను చూసుకోవాలి అన్న ఫీల్‌తోని మీ దగ్గరికొచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. ఏదో నా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేసుకున్నాను.
బాగుంది, నీవే నీ ఎక్స్పీరియన్స్, నీవే అది, అది నీ స్థితి.
ప్రశాంతత ఆ! <giggles> ప్రశాంతంగా ఉంటున్నాను. ఆ ప్రశాంతత అసలు ఇంకా ఎవరు తీసుకోలేరు.
ఫ్రాంక్గా చెప్పాలంటే నీ స్థితిని నువ్వు చెప్పావు అంతే.
హ్మ్.
That is not experience.
చాలా సంతోషం. మిమ్మల్ని కలవడం కూడా చాలా సంతోషం.
So Alan Watts అని ఆయన చెప్పిన ఒక మాట చెప్తా, ఊరికి గుర్తుంటుందని.
ఇప్పుడు ఉపాసన చేస్తే లేకపోతే అనుష్ఠానం చేస్తే అంతులేని శక్తి కలుగుతుంది అంటారు కదా. దాని ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే అసలు మనం పనికిరాని విషయాల మీద శక్తి వృధా చేయకపోతే ఉన్న శక్తి మిగులుతుంది, అది అంతులేనంత ఉంది అట్లా. సో ఇప్పుడు మనం ఎక్కువ డ్రైన్ అయ్యేది వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వేరే వాళ్ళ గురించి బాధపడుతూ, మనం ఆచరించకుండా ఊరికే ఆలోచిస్తూ, ఆలోచనల్ని దాన్ని బాధగా మార్చుకుంటూ, చింతగా మార్చుకుంటూ, మన స్థితి గురించి సానుభూతి కోరుకుంటూ, ఎవరి కోసం ఎదురు చూస్తూ, ఇట్లా నిరంతరం ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది.
ఆలోచన.
తర్వాత అవసరం లేకున్నా గంటలు గంటలు మాట్లాడుతూ, అవసరం లేకున్నా చూస్తూ. చైనాలో కల్చర్ ఉండేదంట, ఇప్పుడు ఏదైనా పని చేస్తే కళ్ళు తెరిచి పని చేస్తారు, అందరూ వచ్చి చూసుకున్న తర్వాత కళ్ళు మూసుకుంటారు అంతే వాళ్ళు, అని కళ్ళు మూసుకుని మాట్లాడుకుంటారు అంతే. అంటే ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం వేస్ట్. నువ్వు ఎంతసేపు చూసినా ఆయన ఫేస్ మారదు, ఆయన నన్ను ఎంతసేపు చూసినా నా ఫేస్ మారదు.
హ్మ్.
అలాంటప్పుడు చూసుకోవడం ఎందుకు? కళ్ళు మూసుకుని చక్కగా మాట్లాడుకుంటారు. ఆ భోజనం చేద్దామంటే అందరు కళ్ళు తెరిచి కంచాలు తెచ్చుకొని కంచాలంతా పెట్టుకొని నోట ముద్ద పెట్టుకుని కళ్ళు మూసుకుని వెళ్తారు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసి అట్లా. సో అందరు హాయిగా ఎవరు దుప్పట్లు గిప్పట్లు కళ్ళు మూసుకొని మాట్లాడుకుంటారు. అట్లా కళ్ళు మూసుకుని నిద్రపోతారు అంతే మళ్ళీ. సో చిన్న చిన్న విషయాల్లో మనం ప్రయోగం చేస్తే తెలుస్తుంది దాంట్లో ఏం విషయం ఉందని. మనం ప్రయోగం చేయాలంటే ఏదో కోర్సుకి వెళ్ళాలి, ఎవడో గైడ్ చేయాలి, ఎవడో ఇనిషియేషన్ ఇవ్వాలి, ఎవడో ఆశీర్వాదం ఇవ్వాలి, ఏవి అక్కర్లేదు.
ఏమీ లేదు. మన లైఫ్ మన ఆలోచన బట్టి మనం హ్యాపీగా నడిపించుకోవచ్చు.
ఐఏఎస్ కావాలంటే ట్రైనింగ్ కావాలి, కానీ జ్ఞానోదయం కావాలంటే ఏ ట్రైనింగ్ అవసరం లేదు.
అస్సలు.
Just look into life pattern. నీ కర్మకి నీవే బాధ్యుడివి అని తెలుసుకుంటే సరిపోతుంది. నువ్వు అనుభవించే అశాంతికి ఎవ్వరు కారణం కాదు, నీవే.
ఆ కర్మ కూడా
నీ అన్ని సమస్యలకు నీవే. ఆర్థిక సమస్యలకు కారణం వేరే ఉండొచ్చు, శారీరక సమస్యలకు కారణం కొన్నిసార్లు జన్మ కావచ్చు, కొన్నిసార్లు వెదర్ కావచ్చు, కానీ మానసిక సమస్యలకు మాత్రం పూర్తి బాధ్యత, కారణం ఎవ్రీథింగ్ నీవే.
మన ఆలోచన విధానం.
అంతే అంతే. అదొక్కటి ఈ భూమి మీద ఏది నీది కాదు, నీ మైండ్ ఒక్కటి నీది.
హ్మ్.
దాన్ని సవరించుకోవాల్సింది కూడా నీవే. ఈ సలహా కాదు, సవరించుకుంటే బాగుంటావు, లేకపోతే సంకనాకపోతావు. ఎవరి లైఫ్ వాడిది, మనకు సంబంధం లేదు.
వస్తాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్ని లైఫ్‌లో ఎన్ని ఆలోచనలు, ఇంత లైఫ్ ప్యాటర్న్‌లో కొ ఆలోచనలు ఒకదానితో దాడి చేస్తాయి. కానీ ఒకటే ఆలోచన వెంటనే నేను ఆలోచిస్తాను. ఆ ఆలోచనలొస్తాయి కదా! దానికి ఎగనెస్ట్‌గా ఒక నేను ఆలోచన క్రియేట్ చేస్తాను. అదే కరెక్ట్ అయితది. ఇన్ని ఆలోచనలొచ్చేవి అలజడి క్రియేట్ చేస్తాయి. మనం అంటే లోపల నుంచి వచ్చే ఆలోచన. అంటే ఈ ఎరుకలోంచి వచ్చే ఆలోచన దాన్ని తొక్కు పట్టేస్తది.
అవును అవును అవును. అంటే రెండే ఉన్నాయి, మనకొచ్చే ఆలోచనలు, మనం చేసే ఆలోచనలు.
మనం మనం చేసే ఆలోచనలు.
మనకొచ్చే ఆలోచనలు ఏవి మనవి కాదు, మనం చేసే ఆలోచనలే మనకు మనవి.
హ్మ్.
మనకు వస్తే ఆలోచన బెంజ్ కారు కొంటే బాగుంది, ఇది కాదు అది.
వస్తది. వస్తది.
మనం చేసే ఆలోచన సైకిల్ కొందాంపా, అది మనది.
అది మన మైండ్ కూడా చాలా దుర్మార్గంగా ఆలోచిస్తది. చాలా అసలు అది ఇప్పుడు ఆలోచించుకుంటే నిజంగా మన మీద మనకు, నా మీద నాకే కోపం వస్తది. కానీ ఆ మార్పనేది ఒక చిన్న
ట్రూ,
నాన్ వెజ్ కూడా ఇంతకుముందు తినేది అమ్మాయి మానేసింది లేదు.
చిటికలో.
అవసరం లేదు, పడిపోతాయి అన్నీ.
ఇప్పుడు లేదసల.
కంప్లీట్ అసలు హెవీగా.
అదే అసలు ఆటోమేటిక్‌గా అన్నీ పోతున్నాయి ఇది.
పశు ప్రవృత్తి అంతా పోతుంది. దానికి కారణం ఏంటంటే ఇది జీవితం అనేది యథావిధిగా దర్శనమిస్తున్న కొద్దీ చాలా వాటందరికీ అవి పక్కకు జరుగుతాయి.
అసలు ఏం లే ఏం అర్థం కావట్లేదు. వెళ్ళిపోతా ఉంటాయి.
అది నువ్వు ప్రయత్నం వల్ల చేస్తే మళ్ళీ ఈగో వచ్చి పడిపోవాలి.
ముందు యోగా చేసినా, మెడిటేషన్ చేసినా శాంతం ఉండేది కాదు. ఇప్పుడు ఏం చేయకపోయినా ప్రతి ఏ పని చేసినా అది మెడిటేషన్ లానే ఉంటుంది. ధ్యానం లానే ఉంటది.
అసలు నువ్వు చెప్పే మాటలు అసలు మామూలు స్టేట్మెంట్స్ కాదు అసలు.
ఆ! ఆహ్, నార్మల్‌గా ఏ పని చేసుకున్నా ధ్యానంలో చేస్తుంటే ఒకలాంటి లోపల ఒక అతృప్తి అది మనం అది చెప్పలేమనమాట. అది ఫీల్ అవుతాం. పని
ఒక గురువు ఒక శిష్యుడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారంట. అప్పుడు వ్యక్తి గాఢమైన మెడిటేషన్, అతను చూస్తే ఏమనిపిస్తుంటే గురువు అన్నాడంట, మేబీ డిస్టర్బెన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అతనికి, లేకపోతే అది ఎందుకు ఏ డిస్టర్బెన్స్ లేని మనసుకి పనే ధ్యానం అవుతుంది తప్ప ప్రత్యేక ధ్యానం ఏమి ఉండదు.
ఆ! ఉండదు.
సరే, ఇప్పుడు ఏ పని లేదు, పని చేస్తుంటే నా మనస్సు నేను చేసే పనికి దోహదం చేస్తుంది.
హ్మ్.
వంట చేస్తుంటే ఏ కూరగాయలు తీసుకురావాలి, ఎలా తరగాలి, ఎలా చేయాలి, అట్లా అది వేరే విషయాలు ఆలోచించదు. బట్టలు ఉతుకుతుంటే బట్టలు ఎలా ఉతకాలి, సర్ఫ్ ఎక్కడ, అట్లా ఆలోచిస్తుంది. ఇల్లు క్లీన్ చేస్తుంటే ఇల్లు ఏ వస్తుంది అని ఆలోచిస్తుంది. అంటే శరీరానికి అనుగుణంగా సహాయం చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏ పని లేదు, మైండ్ ఊరికి అట్లా పక్కన కూర్చుంటుంది. ఈ ఎక్స్పీరియన్స్ మనిషి మర్చిపోయిండు.
నేను అనుభవిస్తున్నాను.
ఖాళీగా ఉంటే అసలు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి అంటుంది. అసలు ఖాళీగా ఉంటే నీకు ఏ ఆలోచన రాకూడదు.
లేదు లేదు. మైండ్, బాడీ, ఆహ్, సోల్ మూడు కలిసి ప్రశాంతంగా పడుకునేటప్పుడు క్లియర్‌గా నేను ఎక్స్‌పీరియన్స్ అవుతున్నాను. మైండ్, మన బాడీ, ఆహ్, మన సోల్. సోల్ అనేది మన లోపల ఒక ప్రతి దానికి ఒక మనకు ఆటోమేటిక్‌గా ఉంటది కదా!
ఏదో నీ అవగాహన ఏదో
ఆ! అది క్లియర్‌గా అర్థమవుతుంది. చాలా పీస్‌ఫుల్‌గా మూడు కోఆర్డినేట్‌లో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. స్టెప్ బై స్టెప్ ఎక్కుతున్నాను. ఇంకా
అంతే. అదే ఇది ఇది అదే మెల్లగా ఇది వర్టికల్ అండర్స్టాండింగ్ అనమాట. అదే మెల్లగా ఇంకా సూక్ష్మం, ఇంకా ప్రొఫౌండ్, ఇంకా భాషలో పరిపక్వత, ఇంకా చూపులో పరిపక్వత, అదంతా వేరే వాళ్ళతో పోల్చుకోక్కర్లేదు.
హ్మ్.
ఇంకా సి ఆధ్యాత్మికత అంటే మన ధర్మంని మనం విస్మరించకూడదు, అట్లాగే మన ప్రశాంతత కోల్పోకూడదు.
లేదు లేదు. అస్సలు లేదు.